మేడం చూడండి. జ్యోతి, జ్యోతమ్మ, ఓ జ్యోతమ్మ.
ఎవరు వేస్తారని చెప్పి
మహిళలపై దాడులను అరికట్టాలి, మహిళలపై దాడులు.
సాధిస్తాం బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, జోహార్ డాక్టర్ బిఆర్.
చిన్ని చిన్ని దానిలే నా తల్లి చిన్నారి నా
ఆడపిల్ల అంటూ తెల్లారి లేవగానే ఓ తల్లి ఇల్లంతా ముట్టాలిగా. నీతోటి తమ్ముడు హాయిగా నిద్రపోతే నువ్వు లేచి ఊడ్చాలిగా.
ఇప్పుడు మన జాతాకు వచ్చినటువంటి ముఖ్య అతిథి మల్లు లక్ష్మి గారికి కోట గోపి గారిని జ్యోతి గారికి ఈరోజు మన మహిళ జాతా కార్యక్రమం సందర్భంగా ఈరోజు ఈ ప్రభుత్వ విధానాల వలన ఉన్నారు. అలాగే తండ్రి కింద, తర్వాత భర్తతో, తర్వాత కొడుకులతో, తర్వాత ప్రభుత్వ విధానాల వల్ల మహిళ అణచివేయబడతా ఉంది. సావిత్రిబాయి పూలే, అంబేద్కర్ ఇలాంటి మహనీయుల స్ఫూర్తి వల్ల.
నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి పూలే, అంబేద్కర్ ఇద్దరు కూడా మహిళల అభివృద్ధికి బాటలు వేసినటువంటి వ్యక్తులు. పూలే గారు స్త్రీ విద్య కోసం తన పూర్తి జీవితాన్ని అంకితం చేసి పనిచేసినటువంటి వ్యక్తి. స్త్రీ చదువుకుంటేనే కుటుంబం అభివృద్ధి అవుతుంది, స్త్రీ చదువుకుంటేనే దేశం అభివృద్ధి అవుతుంది అని 1848లో మొట్టమొదటి బాలిక పాఠశాల స్థాపించాడు. ఆ పాఠశాలలో తన భార్యకు చదువు లేకున్నా నేర్పించి ఉపాధ్యాయురాలను చేసి ఆ స్కూల్లో పిల్లలకు చదువు నేర్పించటానికి పూలే గారు పెట్టడం జరిగింది. అట్లా ఆ రకంగా ఇద్దరు దంపతులు కూడా స్త్రీల విద్య కోసం అనేక అహర్నిశలు, అనేక అవమానాలు ఎదుర్కొని కూడా వాళ్ళు విద్య కోసం పాటుపడ్డారు. అట్లాగే అంబేద్కర్ గారు కూడా, అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, న్యాయశాస్త్ర కోవిదుడు, రాజనీతిజ్ఞుడు. రాజ్యాంగంలో పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం సమాన హక్కులు పొందుపరిచాడు. అట్లాగే మహిళల హక్కులు కూడా పొందుపరిచారు. ఈ రోజు ఆ హక్కులన్నిటిని కూడా అమలు చేయటంలో బీజేపీ ప్రభుత్వం వైఫల్యం చెందుతుంది. అందుకే ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగం కల్పించేటువంటి హక్కులు కావచ్చు, చట్టపరంగా వచ్చేటువంటి హక్కులు కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ బీజేపీ ప్రభుత్వానికి ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వానికి లేదు కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మేలుకొల్పటానికి గ్రామ జిల్లాల మొత్తం మహిళల్ని చైతన్యం చేసి ఆ చట్టాల అమలు కోసం ఉద్యమాల్లో భాగస్వాములు కావటం కోసమే ఈ యాత్ర మేము నిర్వహిస్తా ఉన్నాం. ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ముఖ్యంగా హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టారు. అందుకే ప్రతి ఒక్కరు తిరగబడతారు, తిరగబడి మన హక్కులు సాధించుకోగలుగుతాం. రాజ్యాంగంలో స్త్రీకి సమాన హక్కులు కావాలి, పురుషులతో పాటు సమాన హక్కులు కావాలని పొందుపరిచాడు. అట్లాగే స్త్రీకి ఆస్తి హక్కు కావాలి, స్త్రీకి ఓటు హక్కు కావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. ఆనాడు ఓటు హక్కు ఎవరిచ్చారు మనందరికీ, మీ అందరికీ తెలుసా? ఆ రోజులలో ఉద్యమాలు జరగకంటే ముందు రోజుల్లో ఓటు హక్కు డబ్బులున్న వాళ్ళకి ఇచ్చారు, ఆర్మీలో పనిచేసే వాళ్ళకి ఇచ్చారు, అట్లాగే పన్ను చెల్లించే వాళ్ళకి ఇచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు? 21 సంవత్సరాలు నిన్నటువంటి వాళ్లకు కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాలి అని హిందూ కోడ్ బిల్లులో ప్రవేశపెట్టారు. ఈ మహిళలకు సంబంధించినటువంటి హక్కులన్నింటినీ హిందూ కోడ్ బిల్లు పెడితే, పార్లమెంటులో పెడితే అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎవరు ఏం మాట్లాడలేదు, సపోర్ట్ చేయలేదు. సపోర్ట్ చేయకపోతే నేను మహిళలకు సంబంధించినటువంటి ఆస్తి హక్కు కావచ్చు, స్వేచ్ఛ కావచ్చు, ఓటు హక్కు కావచ్చు, అది వదులుకున్నటువంటి ప్రపంచంలోనే ఏకైక వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అది త్యాగం అంటే, అది త్యాగం అంటే. ఈ రోజుల్లో ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీటీసీ పదవిని వదులుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన మినిస్టర్ పదవిని మహిళల కోసం వదులుకున్నాడు. అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక్కరి వాడు కాదు, అందరి వాడు.
ఇదే సూర్యాపేటలో మాలబండిని ఏం చేశారు? నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు, ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నందుకు చంపేసిండు. ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? ఇవి ఇప్పుడు జరుగుతున్నాయి కదా. ఈ మధ్య కాలంలో ఇటువంటి హత్యలు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా పెరుగుతున్నది.